హలో, నేను మిస్సెస్ హైదరాబాద్ మెట్రోపాలిటన్ సిటీ. ఆ సిటీలోకి రావడమే తప్పితే మళ్ళీ తిరిగి సిటీని వదిలి వెళ్ళాలంటే ఎవరు వదిలి వెళ్ళలేరు. అందుకే హైదరాబాద్ సిటీకి ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధం ప్రజలకు ఉంది. హైదరాబాద్ని భాగ్యనగరం అనేవాళ్ళు. దానికి పేరు ఎందుకు పెట్టారంటే అప్పట్లో ఎవరైనా సరే బతకడానికి వచ్చినటువంటి వాళ్ళు హైదరాబాద్లో సురక్షితంగా బతకచ్చు అనేటువంటి ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉండేది అప్పట్లో. అందుకే భాగ్యనగరం అనేటువంటి వాళ్ళు ఎవరైనా బతకచ్చు, ఎలాంటి వాళ్ళైనా బతకచ్చు, ఎలాంటి పనైనా చేసుకుని బతకచ్చు, అలాంటి ప్రాంతం హైదరాబాద్. అలాంటి హైదరాబాదు ఇవాళ తెలియనటువంటి ఒక వింత వ్యాధితోటి బాధపడుతుంది. హైదరాబాద్లో ఉండేటువంటి యూత్ ప్రధానంగా 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉండేటువంటి యూత్ కిడ్నీ రిలేటెడ్గా ఉండేటువంటి ఒక వింత వ్యాధితోటి బాధపడుతుంది. ప్రతి 100 మందిలో 14 మంది ఈ వ్యాధి బారిన పడుతున్నారనేది సర్వే రిపోర్ట్. ఇది క్రానిక్ డిసీజెస్ కింద, అంటే దీర్ఘకాలిక వ్యాధుల కింద మారి చంపేస్తుంది, ప్రాణం తీస్తుంది అనేటువంటిది సర్వే రిపోర్ట్. దానికి కారణం ఏంటి? కలుషితమైనటువంటి నీరు, కలుషిత ఆహారం, కలుషిత వాయువు, కాలుష్యం ఎక్కువగా ఉండడం, ఇవన్నీ అంశాలుగా చెప్తూ ఉన్నారు. ప్రధానంగా వాటర్ కంటామినేటెడ్ వాటర్, కలుషిత నీరు, శుద్ధమైనటువంటి నీరు రావట్లేదు. ఒకటి కాలుష్యం పెరిగిపోయింది. హైదరాబాద్ సిటీలో ఎక్కడికి వెళ్ళినా, ఏ మూలకి వెళ్ళినా ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలాగే కాలుష్య ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు ఢిల్లీలో అదే పరిస్థితి. అక్కడ సీడ్ క్లౌడ్ చేయాలని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకు? కాలుష్యాన్ని తగ్గించేందుకు సీడ్ క్లౌడ్ అంటే ఒక ప్రక్రియను ఎంచుకుంది ఢిల్లీ. ఆ కాలుష్యాన్ని తట్టుకోలేక అసలు ఆ ఢిల్లీలో బతకాల్సినటువంటి పరిస్థితి లేదు. ఢిల్లీలో బతకలేము. ఢిల్లీలో కేవలం సంవత్సరానికి 180 రోజులు మాత్రమే ఉండటానికి అవకాశం ఉన్నటువంటి వాతావరణం ఉంది. మిగతా రోజులన్నీ కూడా నిషేధం అక్కడ అని చెప్పి ఈవెన్ కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారు ఒకనొక సందర్భంగా స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే ఆ స్థాయిలో పొల్యూషన్ పెరిగిపోయింది ఢిల్లీలో. హైదరాబాద్లో కూడా ఢిల్లీ తరహాలో పొల్యూషన్ పెరిగిపోయింది. మరి అదొక కారణం, పొల్యూషన్ పెరగడం, వాటర్ పొల్యూషన్. ఈ కారణాల చేత స్ట్రెస్ ప్రధానంగా యూత్లో 20 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి యూత్లో విపరీతమైనటువంటి స్ట్రెస్, కనీసం వ్యాయామం లేకపోవటం, మినిమం రోజుకి ఒక అరగంట నుంచి గంట వరకు వ్యాయామం కూడా చేయలేనటువంటి స్థితిలో 20 నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి యువత ఇవాళ ఉన్నారు హైదరాబాద్లో. జంక్ ఫుడ్స్, Early sleep, early wake up అంటారు, దాన్ని మిస్ అవుతున్నారు. అంటే సూర్యోదయానికి సూర్యాస్తమయానికి విరుద్ధంగా యువత నిద్రపోవడం కానీ నిద్ర లేవడం కానీ జరుగుతుంది. ఇవన్నీ కనీసం 100లో 14 మందికి రకరకాల క్రానిక్ డిసీజెస్, దీర్ఘకాలిక సమస్యలతో, అది కూడా కిడ్నీ రిలేటెడ్ వ్యాధులతో బాధపడుతున్నారు అనేది సర్వేలో వచ్చినటువంటి రిపోర్ట్. ఇది ఇప్పుడు హైదరాబాద్లో పెద్ద చర్చనీయాంశమైంది. హైదరాబాద్లో ఉంటే కిడ్నీ ప్రాబ్లం వస్తుంది, కిడ్నీకి సంబంధించినటువంటి ఇష్యూస్ వస్తాయి అనేటువంటి విధంగా సర్వే వచ్చింది. ఇక్కడ చూడండి, ప్రస్తుతం యువతను ముఖ్యంగా 20 నుంచి 30 ఏళ్ల వయసు వారిని ఓ వింత కిడ్నీ వ్యాధి తీవ్రంగా కలవరపెడుతుంది. డయాబెటీస్ అంటే మధుమేహం, డయాబెటీస్, అధిక రక్తపోటు అంటే హై బీపీ, మధుమేహం వంటి సాధారణ కారణాలు ఏవీ లేకుండానే జనరల్గా కిడ్నీ ప్రాబ్లం రావాలంటే హై బీపీనో లేదంటే డయాబెటీస్ ఉంటుంది. ఇవేమీ లేకుండానే కిడ్నీలో తీవ్రంగా దెబ్బతినడం ఈ వ్యాధి యొక్క ప్రత్యేకత. ఇది ఒక వింత వ్యాధి. ఇది హైదరాబాద్లో యువతని వెంటాడుతుంది. వైద్య పరిభాషలో దీన్ని chronic kidney disease of unknown etiology అంటారు. ఈ వ్యాధి పేరు chronic kidney disease of unknown etiology. దీని పేరు CKDU అని పిలుస్తారు. CKDU అని అంటే స్పష్టమైన కారణం తెలియనటువంటి దీర్ఘకాలిక కిడ్నీ వ్యాధి అని అర్థం దీన్ని. సో ఇది ఒక వింత వ్యాధి, ఇప్పుడు యూత్ని వెంటాడుతుంది. ఇటీవల Osmania general hospital, Apollo hospital సంయుక్తంగా జరిపిన ఒక పరిశోధనలో ఆందోళన కలిగించేటువంటి విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఉస్మానియా జనరల్ హాస్పిటల్ అలాగే అపోలో రెండు పెద్ద హాస్పిటల్, ఒకటి ప్రైవేటు ఒకటి గవర్నమెంటు. ఈ రెండు హాస్పిటల్స్ సంయుక్తంగా సర్వే నిర్వహించాయి, పరిశోధన చేశాయి. ఒక పరిశోధన చేసినప్పుడు గతంలో ఈ వ్యాధి ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లోని వ్యవసాయ కూలీల్లో కనిపించేది. నిరంతరం ఎండలో పనిచేయడం, డిహైడ్రేషన్, విషపూరిత రసాయనాల ప్రభావం వంటివి కారణాలుగా భావించేవారు. ఇది CKDU అనేటువంటి వ్యాధి. ఇది chronic kidney disease of unknown etiology. ఇది గతంలో ఏంటంటే వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు ఎక్కువగా ఎండలో ఉంటారు కాబట్టి వాళ్ళు డిహైడ్రేషన్కి గురయ్యే కారణంగా ఇలాంటి డిసీజ్కు వాళ్ళు గురవుతున్నారని చెప్పి అనుకున్నారు. అయితే తాజా అధ్యయనం ప్రకారం ఇప్పుడు ఈ వ్యాధి పట్టణ ప్రాంతాల్లో నివసించే యువతలో, ముఖ్యంగా చిన్న వ్యాపారులు, సర్వీస్ రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళు ఎక్కువగా కనిపిస్తుంది. సర్వీస్ రంగాలంటే IT. వ్యవసాయంతో ఎలాంటి సంబంధం లేని వారిలోనూ ఈ సమస్య బయటపడడం వైద్యులను ఆశ్చర్యానికి గురి చేస్తుంది.
ఎందుకు కారణం ఏంటి ఇలాంటి డిసీజ్, వింత వ్యాధి యూత్ వినటానికంటే, పట్టణ ప్రాంతాల్లో CKDU కేసులు పెరగడానికి గల కారణాలపై శాస్త్రవేత్తలు దృష్టి పెట్టారు, అధ్యయనం చేశారు. పర్యావరణంలోని భారీ లోహాలు, పురుగు మందులు, కలుషిత నీరు వంటివి కొన్ని కారణాలుగా అనుమానిస్తున్నప్పటికీ ఒక ప్రధాన అంశంపై వాళ్ళు దృష్టి పెట్టారు. అదేంటంటే నియంత్రణ లేకుండా దీర్ఘకాలం పాటు వాడే హెర్బల్ సాంప్రదాయ మందులు. సో హెర్బల్ సాంప్రదాయ మందులు హైదరాబాద్లో ఇంత వ్యాధి బారిన పడిన వారిలో 40% మంది ఇలాంటి ఉత్పత్తులను వాడినట్లు అధ్యయనంలో తేలింది. వీటిలో కిడ్నీలను దెబ్బతీసే నెఫ్ట్రోటాక్సిక్ పదార్థాలు ఉండవచ్చని నిపుణులు చెప్తున్నారు. సో ఇది హెర్బలు సాంప్రదాయ మందులు, వీటిని వాడడం కారణంగా 100కి 40 మంది ఈ వ్యాధిని పడుతున్నారు, కిడ్నీ వ్యాధి బారిన పడుతున్నారు అని చెప్పి తెలిసింది. వీటిలో కిడ్నీలను దెబ్బతీసే నెఫ్రోటాక్సిక్ అనేటువంటి పదార్థాలు. సో హెర్బల్ చాలా మంచిది, దానికి రసాయనాలు ఉండవు అనుకుంటారు కదా, హెర్బల్ పౌడర్స్ తలకు పెట్టుకుంటారు, ఇవన్నీ చేస్తుంటారు. సో ఎవరైతే రంగు వేసుకుంటారో హెయిర్ డ్రైస్ అవన్నీ వాళ్ళు చూసుకోవాలి, దీర్ఘకాలికంగా వీళ్ళు పడేటువంటిది కిడ్నీ బాధలు ఎలా ఉంటాయి అనేది. ఇక లక్షణాలు ఏంటి, ఎలాంటి లక్షణాలు ఉంటాయి ఈ వ్యాధి సోకినప్పుడు అంటే, ఈ వ్యాధిలో కిడ్నీలు దాదాపుగా పూర్తిగా దెబ్బతినే వరకు ఎలాంటి లక్షణాలు బయటపడకపోవడం అత్యంత ఆందోళన కలిగించే విషయం. సో ఈ వ్యాధి సోకితే పూర్తిగా కిడ్నీలు మొత్తం డ్యామేజ్ అయ్యేంత వరకు కూడా ఇది డ్యామేజ్ అయిందని చెప్పి తెలియదు మనకి. ఇది ఒక డేంజర్ సిగ్నల్ అని చెప్పి వైద్యులు చెప్తున్నారు. వ్యాధి ముదిరిన తర్వాతే కాళ్ళు చేతులు వాపులు, కాళ్ళు చేతులు వాపులు వ్యాధి ముదిరిన తర్వాత కనిపిస్తాయండి. కాళ్ళు చేతులు వాపులు, తీవ్రమైన నీరసం రావటం, ఆకలి మందగించడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, చర్మం పొడిబారిపోవడం, తరచూ మూత్ర విసర్జన వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇది లక్షణాలు. ఈ వ్యాధి సోకిందని చెప్పి మీకు ఎలా తెలుస్తుందని అంటే, కాళ్ళు చేతులు వాపులు, తీవ్రమైన నీరసం రావటం, నీరసం ఎక్కువగా ఉండటం, ఆకలి మందగించడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, చర్మం పొడిబారటం, తరచుగా యూరిన్ రావటం, ఇది లక్షణాలు. ఈ లక్షణాలు బయటపడే సమయానికే జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. అప్పుడు డయాలసిస్ లేదా కిడ్నీ మార్పిడి తప్ప మరో మార్గం ఉండడం లేదని వైద్యులు హెచ్చరిస్తున్నారు. అందువల్ల ఏమాత్రం అసాధారణ లక్షణాలు కనిపించినా వెంటనే వైద్యులను సంప్రదించడం చాలా అవసరం అని చెప్పి ఈ రిపోర్ట్ చెప్తున్నారు. ఎవరెవరు? ఉస్మానియా అలాగే అపోలో సంయుక్తంగా చేసినటువంటి అధ్యయనంలో తేలినటువంటి అంశం. ఒక వింత వ్యాధి CKDU అనేటువంటి వ్యాధి హైదరాబాద్లో ఉండేటువంటి 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల మధ్య ఉండేటువంటి యువతని వెంటాడుతుంది. కిడ్నీని కంప్లీట్గా తినేస్తుంది. అది పూర్తిగా తినేంత వరకు దాని లక్షణాలు కూడా బయటపడట్లేదు. తినిన తర్వాతనే లక్షణాలు బయటపడుతున్నాయని చెప్పి వైద్యులు చెప్తున్నారు. మరి ఈ వింత వ్యాధి మరి ఎవరెవరికి ఉందో, ఎంతమందికి ఉందో అనేది మీరే తెలుసుకోవచ్చు. వాళ్ళు అధ్యయనం ప్రకారం 100కి 14 మందికి ఈ వ్యాధితో బాధపడుతున్నారని హైదరాబాద్లో ఉన్నటువంటి యువత ఉందని చెప్పి చెప్తున్నారు. సో దీనికి కారణాలు ఆల్రెడీ నేను చెప్పాను. మరి ఇవే కాకుండా ఇంకేమైనా ఉన్నాయనేది మీరు కూడా ట్రోల్ చేయొచ్చు. Thank you.